Hi friends, welcome to G Nagaraju G N channel. మళ్ళీ శనివారం రోజు తుమ్మలబీడులో అయితే రామన్న అయితే గెలమైతే కట్టినాడు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే వెళ్తాయో చూద్దాము. నిన్నే ఆల్రెడీ ఈ ఎద్దునైతే చూసినాము. మళ్ళీ అది యూట్యూబ్లో ఆల్రెడీ పెట్టేసినాము. అయినా కానీ దాని గెలం ఏ విధంగా అయితే వెళ్తుందో చూద్దాం. మళ్ళీ యాక్చువల్గా నిన్నే చెప్పినాము, ఈ రెండే జత అక్కడ కర్ణాటకలో వేసిండేది రెండే జత. మళ్ళీ ఈ జత ఏ విధంగా గెలం వెళ్తుందో చూద్దాము. అన్నా ఓకేనా, వదులు చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఏ విధంగా వెళ్తుందో చూద్దాము. చూస్తున్నారు కదా, గుంటకైతే కట్టినారు. ఎక్కువ చూసేదానికైతే లేదు, ఇక్కడ ఎక్కువ తేమ అయితే అయింది. మనకు ప్రస్తుతానికి ఈ విధంగా వెళ్తే చాలు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా, అది ఈ విధంగా అయితే వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న ఎద్దులు అయితే అవి ఏ విధంగా అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా.
చెప్పమ్మా.
చూడ చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే వస్తున్నాయో
గుంటూరు తోలుతా, నీ తోలుతాం ఇప్పుడు.
చూడండి.
మీ చేనులోనే అయిపోయా అయిపోయా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా. మళ్ళీ మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్నా నిలబెట్టినా అన్నా, ఏం రేటు చెప్పినారు నువ్వు?
ఒకటి డెబ్బై చెప్పినానప్పా.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు
పళ్ళు కడమలు పుల్లింగా
కడమలుపులు. ఇప్పుడు ఒకే పక్కైనా రెండు సైడ్లు వస్తాయి ఏమన్నా?
రెండు సైడ్లు ఇప్పుడు ఎట్టున్నావు అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. ఇది రైట్ సైడ్, అది లెఫ్ట్ సైడ్. ఏమన్నా పొలతోటి ఉంది ఇది?
లేదు ఇంకా ఇప్పుడు ఊడిపోయింది, అది వేసింది
ఇది కడమలుపులు, అది వేసింది.
వేసింది.
ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు
ధరలు మాట్లాడుకోవచ్చు. పనికి ఏ విధంగా ఇదే విధంగా వెళ్తాయి?
ఇదే విధంగా.
ఫుల్ ఏమైనా స్పీడ్ ఉన్నాయా మామూలుగా నార్మల్ ఫుల్?
ఫుల్ స్పీడ్ ఉన్నావు, ఎందుకంటే మేము కట్టలేదు కాబట్టి, కొత్త చోటు కాబట్టి కొద్దిగా స్లో వెళ్తాం.
అవునవును.
కానీ
సరే అన్న, మీ నెంబర్ చెప్పండి అన్న.
స్పీడే ఉండవు. డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఈ పొలం మీదేనా?
మాదే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న పొలంలో అయితే మనల్ని పిలిపించినాడు. గెలము అవి ఏ విధంగా వెళ్తాయో మనం యూట్యూబ్లో పెడదాం రండి అని. మళ్ళీ చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ చూద్దాము. ధరలు కానీ చెప్తున్నాడు, నెంబర్ చెప్తున్నాడు. మీకు ఏ నెంబర్ ఏమైనా కావాలనుకుంటే, ఎద్దులు ఏమైనా కావాలనుకుంటే రామన్కైతే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్, మన మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలుగులో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ రేపు వీడియోతో కలుసుకుందాం.